ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ధనప్రాప్తి కోసం కోరుకున్న ఉద్యోగం రావడానికి, గవర్నమెంట్ ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి, అలాగే చేస్తున్న అది ఏ కంపెనీ అయినా చిన్నదైనా పెద్దదైనా ముందు ముందు ప్రమోషన్స్ కోసం ప్రయత్నించే వారికి కూడా ఈరోజు ఒక అద్భుతమైన తేలికైన ఏంజిల్ నెంబర్స్ చెప్తాను. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నం చేయండి. ఇందులో మూడు ఉపాయాలు ఉన్నాయి. చాలామంది గురువుగారు మేము పూజలు చేయలేము, అలాగే యజ్ఞాలు మంత్రజపం చేయలేము, హోమాలు కూడా చేయలేము, మాకు తేలికగా పని అవ్వాలి, ఏదైనా మార్గం ఉందా? ప్రపంచంలో అన్ని మార్గాలు ఉంటాయి, కానీ సాధన చేసేవాడికి అవుతాయి. సాధన చేయకుండా ఏమీ చేయకుండా వచ్చేయాలనుకుంటే ఏది రాదు. ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నాన్ని కూడా పూర్తి విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. విశ్వాసం లేని వారు ఇలాంటి వాటిని పొరపాటున చూడవద్దు. అలాగే వీటిని ప్రయత్నం చేశాము అవ్వలేదు అని చెప్పవద్దు. కారణం ఏంటంటే ఇవి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వస్తాయి. ఇవి ప్రాకృతికమైన శక్తి కలిగిన నెంబర్లు. వీటిని ఏంజిల్ నెంబర్స్ అంటారు. ఎవరైతే మనం నిత్య జీవితంలో ధన ప్రాప్తి కోసం అంటే డబ్బు సంపాదించాలి, కోరుకున్న ఉద్యోగం రావాలి అంటే ఉద్యోగం రావడానికి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు మీరు చక్కగా ఈ చిన్న చిన్న ప్రయత్నాలు చేసి చూడండి. చాలా చేసామండి అవ్వలేదు, ఇవన్నీ మాకు వేస్ట్ అండి అంటే పొరపాటు ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే జీవితంలో అంటే నిరాశ ఉన్నవాళ్ళు, నైరస్యంగా ఉన్నవాళ్ళు, అంటే ఎప్పుడు కూడా నిరాశతో నిస్పృహతో అంటే ఏది కాదు అవ్వదు అనేవారు ఎవరైతే ఉంటారో వారి జీవితకాలంలో ఎప్పుడు ఏది బతికి ఉన్నంత వరకు కాదు. అది నిజం. ఎందుకంటే మనిషికి ఆశ ఉండాలి, ప్రయత్నం చేయాలి. ఈ నెంబర్లో ఉన్న శక్తిని పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో చేసినప్పుడు ఖచ్చితంగా వస్తాయి. అలాగే ఈ నెంబర్ని ఎలా రాసుకోవాలి చెప్తాను. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేని ఉపాయం, తేలికగా అవుతుంది. నమ్మకం ఉండాలంతే, ప్రయత్నం చేస్తే పని అవుతుంది. మీరు ఈ నెంబర్ని మీ చేతి మీద రాసుకొని మీ మనసులో తలుచుకోవడం. ఈ ఉపాయాన్ని చేసేవారికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే చెప్పిన విధానాన్ని జాగ్రత్తగా వినండి. ఒకటికి రెండు సార్లు చూడండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. అంతేగాని చూడకుండా క్వశ్చన్ వేయడం వల్ల ఆన్సర్ ఉండదు. ఎందుకంటే ప్రతిదీ కూడా దానిలోనే పూర్తిగా కులంకషంగా చెప్తాను. అది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ముందుగా ధనప్రాప్తి కోసం చెప్తాను. మీరు ఎవరైనా సరే అధిక ధనం సంపాదించడానికి ఈ నెంబర్ని మీ అరిచేతి లోపల రాసుకోవాలి. నెంబర్ వచ్చేసి చూపిస్తాను, Three one eight seven nine eight ఈ నెంబర్ని ఇలా రాసుకోవాలి. మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు. తర్వాత మీరు ఇక్కడ చేతిలో ఇలా రాసుకోవాలి. అది కూడా మీరు గుర్తుంచుకోండి. ఎడం అరిచేతిలో ఇక్కడ ఈ భాగంలో రాసుకోండి. ఇలా ఈ భాగంలో మీరు తర్వాత పోతుందండి అంటే ఏ ఇబ్బంది లేదు, ఇక్కడ రాసుకోండి. నేను చూపిస్తున్నానికి మాత్రం చెప్తున్నాను. ఇది three one eight seven nine eight. మీరు ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు. ఇలా రాసుకోండి. తర్వాత ఈ నెంబర్ని మీరు రెండు నిమిషాల సేపు రెండు నిమిషాల సేపు మనసు తలుచుకోండి. ఇలా మీరు ఫార్టీ వన్ డేస్ చేయండి. ఇది చేయడం వల్ల ఏంటంటే మీకు అధిక ధన ప్రాప్తి కోసం, ధనలాభం కలగడానికి, ధనం అనేది మీకు ఆకర్షింపబడడానికి ఈ నెంబర్ మీకు ఉపయోగపడుతుంది. కంపల్సరీగా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, ఇది గుర్తుంచుకోండి. రెండవది, ఇది మొదటిది. మనం రెండో చెప్పుకుందాం. గవర్నమెంట్ ఉద్యోగం. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాము, రెండు మార్కులతో మూడు మార్కులతో పోతుంది, చాలా చెప్పాను. ఇది కూడా ప్రయత్నం చేయండి. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం కావాలని కోరుకుంటున్నారో, రావాలని ప్రయత్నం చేస్తున్నారో, ఇంటర్వ్యూలో సక్సెస్ అవ్వడానికి ఈ నెంబర్ని మీ ఎడం చేతి మీద గ్రీన్ కలర్ పెన్నుతో ఉదయం స్నానం చేసిన తర్వాత రాసుకోండి. అరిచేతిలో కాదు, చేతి మీద. మళ్ళీ చెప్తున్నాను, అరిచేతిలో కాదు, ఎడమ చేతి మీద రాసుకోండి. నెంబర్ వచ్చేసి మీకు చెప్తాను, అరవై ఆరు డెబ్బై నాలుగు ముప్పై నాలుగు డెబ్బై ఐదు. అరవై ఆరు డెబ్బై నాలుగు ముప్పై నాలుగు డెబ్బై ఐదు. ఈ నెంబర్ని రాసుకున్న తర్వాత ఇరవై ఎనిమిది సార్లు ఇరవై ఎనిమిది సార్లు మీరు మనసులో తలుచుకోండి. నెంబర్ తలుచుకునే ముందు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఉద్యోగం రావాలని, ఇంటర్వ్యూలో సక్సెస్ అవ్వాలని కోరుకోండి. ఇది ఎవరైతే ఈ ప్రయత్నం చేస్తున్నారో వారి కోసం ఇది గుర్తుంచుకోండి. కలర్ కూడా గుర్తుంచుకోవాలి, ఎక్కడ రాసుకోవాలో చెప్పాను. దీనికి గ్రీన్ కలర్ పెన్ను, దీనికి ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు. మూడవది, మీరు ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు, రావడం లేదు. అలాగే మీకు ఎక్కువ శాలరీ కావాలనుకున్నారు, ఇంక్రిమెంట్ రావడం లేదు. మీరు ఇలా ఎవరైతే కోరుకుంటారో వారు ఈ నెంబర్ని ఎడం చేతి మీద రాసుకోండి. ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు. నెంబర్ వచ్చి డెబ్బై యాభై ఐదు అరవై రెండు ఎనభై ఏడు. ఇది మీరు గుర్తుంచుకోండి. ఏ కలర్ పెన్నుతో అయినా రాయవచ్చు. ఎడమ చేతి మీద రాసుకోవాలి, అరిచేతిలో కాదు, ఎడమ చేతి మీద రాసుకోవాలి. మీరు ఈ ఉపాయాన్ని కూడా ఉదయం స్నానం చేసిన తర్వాత, అది కూడా స్నానం చేసిన తర్వాత రాసుకోండి. మీరు దీన్ని ఫలితం వచ్చే వరకు ప్రయత్నించండి. ఈ నెంబర్ రాసుకున్న తర్వాత మీరు దీన్ని కంటిన్యూగా, అంటే మీకు ప్రమోషన్ రావాలి, శాలరీ పెరగాలి, ఇలా ఆలోచించేవారు రెగ్యులర్గా దీన్ని చేయవచ్చు. నెంబర్ రాసుకోవడం, ఈ నెంబర్ని మీరు తలుచుకోవడం, అంటే రెండు నిమిషాలైనా సరే ఈ నెంబర్ని తలుచుకోవడం. ఇలా మీరు మీకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే వరకు, అలాగే ఉద్యోగంలో శాలరీ పెరిగే వరకు కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఈ మూడులో మీకు ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్యకి మీద, అంటే ఆ సమస్యకి సంబంధించిన దాన్ని చేయండి. ఇది చేస్తూ మిగతా చేయకూడదా, మీ ఇష్టం, ఎన్నైనా చేయవచ్చు. ఇందులో ఎన్నైనా చేయవచ్చు, నియమ నిబంధనలు లేవు. ఏదైనా నిబంధన ఉంటే వీడియోలోనే చెప్తాను. ప్రతిసారి అడుగుతూ ఉంటారు, ఇది చేస్తూ చేయకూడదా, ఆ కలర్ వాడకూడదా అని. మీకు ఒకటే గుర్తుంచుకోండి, చెప్పినది చేయగలిగితే చేయండి, లేదంటే కనుక పూర్తిగా చేయటం మానేయండి. నమ్మకం లేని వారు చూడటం, మళ్ళీ కామెంట్ పెట్టడం ఇవన్నీ మానేయండి. ఎందుకంటే అనవసరం టైం వేస్ట్, మీకు టైం వేస్ట్, మీ టైంని వేస్ట్ చేసుకోవద్దు. టైం చాలా విలువైంది. నమ్మకం ఉన్నవారు మాత్రమే ప్రయత్నం చేయండి. నమ్మకం లేకపోతే పొరపాటు వీటిని ప్రయత్నం చేయవద్దు. ఇంత ఓపెన్గా చెప్తున్నా కూడా కొంతమందికి సిగ్గు ఉండదు. కారణం ఏంటంటే కావాలని పెడుతూ ఉంటారు. ఎదుటివాడిని ఇబ్బంది పెట్టాలనో లేకపోతే ఇరిటేట్ చేయాలని ట్రై చేస్తూ ఉంటే జీవితకాలం ఇరిటేట్ అవుతూనే ఉంటారు. అది గుర్తుంచుకోండి. ఎందుకంటే వీటిలో ఉన్న శక్తి తెలియనప్పుడు మనం ఏదో అనుకుంటాం. మనం ఇరిటేట్ అవుతున్నాము అంటే అర్థం ఏంటంటే, ఇరిటేట్ చేస్తున్నాము అంటే అర్థం ఏంటంటే మనలో అవతల వాళ్ళ మీద ఈర్ష్య, ద్వేషము, అసూయ ఉందని అర్థం. కాబట్టి అవి తగ్గడానికి కూడా మనం అంతకుముందు వీడియోలో నెంబర్లు చూడడం జరిగింది, అది కూడా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి వాళ్ళకి కూడా ఆ రకమైన ఆలోచన ఉంటుంది, అందరికీ ఉంటుంది. కానీ దాన్ని మనం కంట్రోల్ చేసుకున్నప్పుడే జీవితంలో ముందుకు వెళ్తాం. అది మీరైనా నేనైనా ఎవరైనా సరే. కాబట్టి ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నం చేయండి, ఫలితం వస్తుంది. అంతేగాని ఇరిటేట్ అయ్యి చేయటం వల్ల ఎటువంటి ఫలితము ఉండదు, బాగా గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పది మంది మిత్రులకి మీకు నచ్చితే షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.